తదుపరి కన్యారాశి వారి ఫలితాలని తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ వారం అంతా కూడా చాలా చక్కగా ఉంది. ముఖ్యంగా వారికి వైరాగ్య సంబంధమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అలాంటి ఆలోచనల నుంచి దూరంగా ఉండడం, ముఖ్యంగా పెద్దవారికి వైరాగ్య రకమైన ఆలోచనలు వస్తే చాలా మంచిదే. కానీ యువకుల్లో వైరాగ్యమైనటువంటి ఆలోచన కనుక కలిగితే అలాంటి ఆలోచనల నుంచి మీరు బయటపడడానికి యోగా, ప్రాణాయామాలు అలాంటివన్నీ కూడా చేస్తూ ఉండండి. ముఖ్యంగా కేతువు వల్ల మీరు చేస్తున్నటువంటి పనులను కానీ, మీకున్నటువంటి బాధ్యతలను కానీ మీరు వదిలిపెట్టి పారిపోవాలి, ఇలాంటివన్నీ కూడా ఆలోచనలు వస్తూ ఉంటాయి. సన్యాసం తీసుకోవాలి, వైరాగ్యంలో ఉండాలి, ఇలాంటివన్నీ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలన్నీ కూడా ఎప్పుడు కూడా మంచి చెయ్యవు. మన బాధ్యతలను ఎప్పుడైనా కూడా మనం తప్పించుకొని పోవడం అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు. దేనికి భయపడకుండా మీ వృత్తి ధర్మాన్ని అదే దైవంగా భావన చేస్తూ మీ వృత్తి ధర్మాన్ని గట్టిగా పట్టుకోండి. మీకు తదుపరి భవిష్యత్తులో మీరు ఇప్పుడు గట్టిగా ఉండడం ద్వారా, మీరు మొండిగా ఉండడం ద్వారా, మీ వృత్తి ధర్మాన్ని వదలకుండా మీ బాధ్యతలు నెరవేరుస్తూ ఉండడం ద్వారా భవిష్యత్తులో చాలా గొప్పనైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. మీకు మత్స్యనారాయణమూర్తి ఆలయాన్ని సందర్శించడం, మత్స్యనారాయణుణ్ణి ధ్యానం చేయడం, దశావతారాల్లో మొదటిదైనటువంటి ఆ మత్స్యమూర్తిని జపించడం ద్వారా చాలా మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. తద్వారా అనవసరమైనటువంటి ఆలోచనల నుంచి బయటపడతారు. మానసిక ప్రశాంతతను మీరు పొందుతారు. ఏ విధమైనటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా కూడా దాన్ని అశ్రద్ధ వహించకుండా ఉండండి. చాలా గొప్పనైనటువంటి లాభాలు, ఫలితాలు మీకు భవిష్యత్తులో గొప్పనైనటువంటి కూడా అందబోతున్నాయి. చాలా ఓపికగా, జాగ్రత్తగా మీకున్నటువంటి పనులన్నీ కూడా చక్కబెట్టుకోవడం చెప్పదగినటువంటి సూచన.